Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయేది ఏంటంటే మరో కొన్ని క్రియావాక్యాలు మనం ఈ వీడియో ద్వారా నేర్చుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఈరోజు మనం నేర్చుకోబోయే ఆ క్రియావాక్యాలు ఏ పదంతో మొదలు పెడతామో తెలుసా ఫ్రెండ్స్? ఇక్కడ. ఏంటి ఫ్రెండ్స్? ఇక్కడ. మనం చాలా వాడే వాక్యాల్లో ఇక్కడ అనే ఈ పదం చాలా ఇంపార్టెంట్ అయిన పదం. మనం బోల్డని విధాలుగా ఈ పదాన్ని వాడుతూ ఉంటాం, అవునా కదా? ఆ వాక్యాల్లో నుంచి మనం వాడే ఆ పెద్ద పెద్ద వాక్యాల్లో నుంచే మనం ముందు చిన్న చిన్న వాక్యాలుగా స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం స్టార్ట్ చేసేది ఇక్కడ అనే వాక్యం ఇది రెండో భాగం అనమాట. మన ఇదివరకు కూడా మన ఈ వాక్యం ఈ పదాన్ని వాడున్నాం ఇక్కడ అనే పదం, కానీ దాంట్లో ఎక్కువగా మనం చెప్పుకోలేదు, అసలు ఏమీ చెప్పుకోలేదంటే అంటే రెండు మూడు వాక్యాలు నేర్చుకోవడం పెద్ద చెప్పుకున్నట్ట, అది చెప్పుకున్నట్టే నన్ను అడిగితే మనం నేర్చుకునేది ఎంత నేర్చుకున్నా కూడా అది తక్కువే అవుతుంది, అవునా కదా? మనం నేర్చుకోబోయేది ఇక్కడ అనే పదం మీద మనం కొన్ని వాక్యాలు నేర్చుకోబోతున్నాం ఇప్పుడు ఈరోజు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అనే ఈ పదాన్ని హిందీలో యహా. ఏంటి ఫ్రెండ్స్? యహా. ఇక్కడ అని హిందీలో యహా అని అంటారు. మనం ఇదే విధంగా వాక్య రూపంగా ఈ పదాన్ని పెద్దవాళ్ళైతే ఏ విధంగా వాడతారు, చిన్నవాళ్ళైతే ఏ విధంగా వాడతారు అనేది మనం చిన్న చిన్న వాక్యాల ద్వారా మనం ఈరోజు ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఇక్కడ చూడు, నువ్వు ఇక్కడ చూడు ఈ వాక్యాన్ని హిందీలో మనం రెండు విధాలుగా చెప్పుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, నువ్వు అని వచ్చింది కదా, అవునా కదా? మనం చాలా నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, నువ్వు అనే ఈ పదాన్ని మనం ఇంట్లో అయితే ఏ విధంగా వాడతాం, బయట అయితే ఏ విధంగా వాడతాం హిందీలో అనేది నేను చాలా వీడియోస్లో మీకు చెప్పున్నాను ముందు కూడా నేను అసలు. ఓకే ఫ్రెండ్స్, మరోగా మరోసారి ఈ వీడియోలో కూడా చెప్తున్నాను మీకు. నువ్వు అనే ఈ పదాన్ని మనం ఇంట్లో అనుకోండి తూ అని అంట. ఓకే ఫ్రెండ్స్, అదే బయట వాళ్ళు అనుకోండి తుమ్ అని అంట. అర్థమైందా? అంటే మనకు పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే, పెద్దవాళ్ళు అయితే తూ తుమ్ అంటే అవునా కదా, ఆ పని అంట హిందీలో, అవునా కదండి? అదేవిధంగా నువ్వు అనే పదాన్ని మనం వాడేటప్పుడు మనం బాగా పరిచయస్తులు ఎవరెవరు అని పిలుచుకునే వాళ్ళు మన ఇంట్లో వాళ్ళే అనుకోండి తూ తూ అని మాట్లాడచ్చు హిందీలోను. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మన పరిచయం తక్కువ చిన్నవాళ్లే అనుకోండి తుమ్ అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడ చూడు, తూ యహా దేఖ్. ఏంటి ఫ్రెండ్స్? తూ యహా దేఖ్. తూ అని వచ్చినప్పుడు ఏంటంటే ఖ ఏంటి హలంతు పలుకుతుంది ముందు. ఏం పలుకుతుంది ఫ్రెండ్స్? దేఖ్ హలంతు పలుకుతుంది అనమాట. అర్థమైందా? తుమ్ యహా దేఖో, తుమ్ యహా దేఖో. తుమ్ అని వచ్చినప్పుడు ఓత్వం పలుకుతుంది సెంటెన్స్ ఆఖరణ. ఏం పలుకుతుంది ఫ్రెండ్స్? తుమ్ అని వచ్చినప్పుడు సెంటెన్స్ ఆఖరణ ఓత్వం పలుకుతుంది అనమాట. అది మనం ఎంత పెద్ద వాక్యమైనా సరే స్టార్టింగ్లో తుమ్ అని వచ్చినప్పుడు మనకు ఆఖరణ ఓత్వం పలుకుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడ చూడు, తుమ్ యహా దేఖో లేదా తు యహా దేఖ్ అని అంటారు. నువ్వు, తుమ్ ఇక్కడ, యహా చూడు, దేఖ్ లేదా దేఖో. నువ్వు ఇక్కడ చూడు, తు యహా దేఖ్ లేదా తుమ్ యహా దేఖో అని అంటారు. ఒకవేళ ఇదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఈ వాక్యాన్ని ఏ విధంగా వాడతారు? మీరు ఇక్కడ చూడండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఇక్కడ చూడండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ యహా దేఖియే. ఏమంటారండి? ఆప్ యహా దేఖియే, మీరు ఇక్కడ చూడండి. ఆప్ యహా దేఖియే, మీరు, ఆప్ ఇక్కడ, యహా చూడండి, దేఖియే మీరు ఇక్కడ చూడండి, ఆప్ యహా దేఖియే అని అంటారు. మనం ఇదే విధంగా మరో కొన్ని వాక్యాలు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఇక్కడ తిను, నువ్వు ఇక్కడ తిను. ఈ వాక్యాన్ని హిందీలో తు యహా ఖా, తు యహా ఖా అని అంటారు. లేదా తుమ్ యహా ఖాఓ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ యహా ఖాఓ, నువ్వు ఇక్కడ తిను. తు యహా ఖా లేదా తుమ్ యహా ఖాఓ, నువ్వు, తు లేదా తుమ్ ఇక్కడ, యహా తిను, ఖా లేదా ఖాఓ, నువ్వు ఇక్కడ తిను. తు యహా ఖా లేదా తుమ్ యహా ఖాఓ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటారు? మీరు ఇక్కడ తినండి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఇక్కడ తినండి అని అంటారు. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ యహా ఖాయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ యహా ఖాయియే, మీరు ఇక్కడ తినండి. ఆప్ యహా ఖాయియే, మీరు, ఆ ఇక్కడ, యహా తినండి, ఖాయియే మీరు ఇక్కడ తినండి, ఆప్ యహా ఖాయియే అని అంటారు.
నువ్వు ఇక్కడ చదువు, నువ్వు ఇక్కడ చదువు. ఈ వాక్యాన్ని హిందీలో తూ యహా పఢ్ ఏమంటారు ఫ్రెండ్స్? తూ యహా పఢ్ అని అంటారు. లేదా తుమ్ యహా పఢో ఏమంటారండి? తుమ్ యహా పఢో, నువ్వు ఇక్కడ చదువు. తూ యహా పఢ్ లేదా తుమ్ యహా పఢో అని అంటారు. నువ్వు, తూ లేదా తుమ్, ఇక్కడ, యహా చదువు, పఢ్ లేదా పఢో, నువ్వు ఇక్కడ చదువు. ఈ వాక్యాన్ని హిందీలో తూ యహా పఢ్ అని అంటారు. లేదనుకోండి తుమ్ యహా పఢో అని అంటారు. అదే కనుక అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఇక్కడ చదవండి అంటే ఎక్కువ మంది ఉన్నా కానీ, ఒకటి రెండు ఉన్నా, ఇద్దరు ఒకరిద్దరు ఉన్నా కూడా, లేదా పెద్దవాళ్ళైనా కూడా మనం మీరు అన్న పదాన్ని వాడుతూ ఉంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఆ సమయంలో మీరు ఇక్కడ చదవండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ యహా పఢియే ఏమంటారండి? ఆప్ యహా పఢియే, మీరు ఇక్కడ చదవండి. ఆప్ యహా పఢియే, మీరు, ఆ ఇక్కడ, యహా చదవండి, పఢియే మీరు ఇక్కడ చదవండి, ఆ యహా పఢియే అని అంటారు. నువ్వు ఇక్కడికి రా. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడికి రా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఇక్కడికి అని వచ్చినప్పుడు ఏంటంటే యహా పర్ ఏమంటారు ఫ్రెండ్స్? ఇక్కడికి అని వచ్చినప్పుడు యహా పర్ అని వాక్యం మారుతుందనమాట. పదాలు మారినప్పుడు మనం వాక్యం కూడా మార్చుకోవాలి కదా, అవునా కదా? నువ్వు ఇక్కడికి రా అనే వాక్యాన్ని హిందీలో తూ యహా పర్ ఆ ఏమంటారండి? తూ యహా పర్ ఆ. ఈ వాక్యం మనం మరో విధంగా కూడా చెప్పుకుంటున్నాం, అవునా కదా? తుమ్ యహా పర్ ఆओ ఏమంటారు? తుమ్ యహా పర్ ఆओ, నువ్వు ఇక్కడికి రా. తూ యహా పర్ ఆ లేదా తుమ్ యహా పర్ ఆओ అని అంటారనమాట. ఇక్కడ అంటే యహా అని అంటారు. ఇక్కడికి అని వచ్చినప్పుడు ఏంటంటే వాక్యం వెంటనే మారుతుంది అనమాట, యహా పర్ అని పలకాలి. ఓకే ఫ్రెండ్స్, అన్ని సందర్భాల్లో మనం వాక్యాలు పలికేటప్పుడు యహా పర్ అని రాదు ఇక్కడికి, అర్థమైందా? మనం పెద్ద పెద్ద వాక్యాలు వాడేటప్పుడు యహా అని కొన్ని కొన్ని సెంటెన్స్లో పెడుతూ కొన్ని కొన్ని వాక్యాలు పెడుతూ ఉంటాం. కొన్ని మళ్ళీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం యహా పర్ అంటాం, లేదా యహా అని కూడా అంటూ ఉంటాం. అర్థమైందా ఫ్రెండ్స్?
నువ్వు, తూ లేదా తుమ్ ఇక్కడికి, యహా పర్ రా, ఆ లేదా ఆओ, నువ్వు ఇక్కడికి రా. తూ యహా పర్ ఆ లేదా తుమ్ యహా పర్ ఆओ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇదే వాక్యాన్ని వాడాల్సి వస్తే ఏమంటాం? మీరు ఇక్కడికి రండి అని అంటాం, అవునా కదా? అంటావు లేదా? మీరు ఇక్కడికి రండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ యహా పర్ ఆయియే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ యహా పర్ ఆయియే, మీరు ఇక్కడికి రండి. ఆప్ యహా పర్ ఆయియే, మీరు ఆ ఇక్కడికి, యహా పర్ రండి, ఆయియే మీరు ఇక్కడికి రండి, ఆప్ యహా పర్ ఆయియే అని అంటారు. నువ్వు ఇక్కడికి రాకు. ఏంటి ఫ్రెండ్స్, ఇక్కడ వాక్యం మారిందనమాట. నువ్వు ఇక్కడికి రాకు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తూ యహా పర్ మత్ ఆ. ఏంటి ఫ్రెండ్స్? తూ యహా పర్ మత్ ఆ అని అంటారు. లేదనుకోండి తుమ్ యహా పర్ మత్ ఆओ ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ యహా పర్ మత్ ఆओ, నువ్వు ఇక్కడికి రాకు. తుమ్ యహా పర్ మత్ ఆओ అని అంటారు. నువ్వు, తుమ్ ఇక్కడికి, యహా పర్ రాకు, మత్ ఆओ లేదా మత్ ఆ అని అంటారు. నువ్వు ఇక్కడికి రాకు, తూ యహా పర్ మత్ ఆ అని అంటారు. లేదనుకోండి తుమ్ యహా పర్ మత్ ఆओ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఇక్కడికి రాకండి. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఇక్కడికి రాకండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ యహా పర్ మత్ ఆయియే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ యహా పర్ మత్ ఆయియే, మీరు ఇక్కడికి రాకండి. ఆప్ యహా పర్ మత్ ఆయియే, మీరు ఆ ఇక్కడికి, యహా పర్ రాకండి, మత్ ఆయియే మీరు ఇక్కడికి రాకండి, ఆప్ యహా పర్ మత్ ఆయియే అని అంటారు. ఇదే విధంగా మరో వాక్యం ఫ్రెండ్స్, నువ్వు ఇక్కడ చదవకు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడ చదవకు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తూ యహా మత్ పడ్ ఏమంటారు ఫ్రెండ్స్? తూ యహా మత్ పడ్ అని అంటారు.
ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకుంటున్నాం. తుమ్ యహా మత్ పఢో. ఏమంటున్నాం ఫ్రెండ్స్? తుమ్ యహా మత్ పఢో, నువ్వు ఇక్కడ చదవకు. తు యహా మత్ పడ్ లేదా తుమ్ యహా మత్ పడో. నువ్వు, తూ లేదా తుమ్, ఇక్కడ, యహా ఏంటి ఫ్రెండ్స్? ఇక్కడ అని యహా అని అంటాం. ఇక్కడికి అని వచ్చినప్పుడు అంటే యహా పర్. వాక్యం మారుతుంది, పదం మారుతుంది మీకు. పదం మారినప్పుడు వాక్యం కూడా మారుతూ ఉంటుంది మనకు కొంచెం. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ యహా చదవకు, మత్పడ్ లేదా మత్పడు. నువ్వు ఇక్కడ చదవకు. తూ యహా మత్పడ్ లేదా తుమ్ యహా మత్పడు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఇక్కడ చదవకండి అని అంటాం. అంటావా లేదా ఫ్రెండ్స్? మీరు ఇక్కడ చదవకండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ యహా మత్ పడియే. ఏమంటాం ఫ్రెండ్స్? ఆ యహా మత్ పడియే. మీరు ఆ ఇక్కడ యహా చదవకండి, మత్ పడియే మీరు ఇక్కడ చదవకండి. ఆప్ యహా మత్ పడియే, ఆప్ యహా మత్ పడియే అని అంటాం. నువ్వు ఇక్కడ రాయి. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడ రాయి. ఈ వాక్యాన్ని హిందీలో తూ యహా లిఖ్, తూ యహా లిఖ్. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకుంటున్నాం కదా, తుమ్ యహా లిఖో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ యహా లిఖో, నువ్వు ఇక్కడ రాయి. తు యహా లిఖ్ లేదా తుమ్ యహా లిఖో అని అంటారు. నువ్వు, తూ లేదా తుమ్, ఇక్కడ, యహా రాయి, లిఖ్ లేదా లిఖో అని అంటారు. నువ్వు ఇక్కడ రాయి, తూ యహా లిఖ్ లేదా తుమ్ యహా లిఖో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు కానీ ఎక్కువ మంది ఉన్నా మనం ఈ వాక్యాన్ని వాడతాం. ఏ వాక్యాన్ని ఫ్రెండ్స్? మీరు ఇక్కడ రాయండి అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఇక్కడ రాయండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ యహ లిఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆ యహ లిఖియే, మీరు ఇక్కడ రాయండి. ఆ యహ లిఖియే, మీరు ఆ ఇక్కడ యహ రాయండి, లిఖియే మీరు ఇక్కడ రాయండి. ఆ యహ లిఖియే అని అంటారు. నువ్వు ఇక్కడ దాయి, నువ్వు ఇక్కడ దాయి. ఏంటి, మనం ఎక్కడైనా డబ్బులు దాయాలని ఎక్కడెక్కడ వెతుకుంటున్నప్పుడు మన ఫ్రెండ్స్ కానీ లేకపోతే మన ఇంట్లో వాళ్ళు కానీ అంటారు, నువ్వు ఇక్కడ దాయి, వాళ్ళకి తెలియకుండా ఉంటాయి అని అంటావా లేదా? అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో తు యహ ఛుపా. ఏమండి ఫ్రెండ్స్? తు యహ ఛుపా లేదా తుమ్ యహ ఛుపాओ. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ యహ ఛుపాओ, నువ్వు ఇక్కడ దాయి. తు యహ ఛుపా లేదా తుమ్ యహ ఛుపాओ అని అంటారు. నువ్వు, తుమ్ లేదా తు ఇక్కడ, యహ ఛుపా దాయి లేదా ఛుపాओ, ఛుపాओ అన్నా కూడా దాయి అని అంటారు. నువ్వు ఇక్కడ దాయి. తు యహ ఛుపా లేదా తుమ్ యహ ఛుపాओ అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటాం? మీరు ఇక్కడ దాయండి అని అంటాం. అవునా కదా? మనం తప్పనిసరిగా అంటాం, మీరు ఇక్కడ దాయండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ యహ ఛుపాయియే. ఏమంటాం ఫ్రెండ్స్? ఆప్ యహ ఛుపాయియే, మీరు ఇక్కడ దాయండి. ఆప్ యహ ఛుపాయియే, మీరు ఆప్ ఇక్కడ, యహ దాయండి, ఛుపాయి మీరు ఇక్కడ దాయండి. ఆప్ యహ ఛుపాయియే అని అంటారు. నువ్వు ఇక్కడ దాక్కో. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడ దాక్కో అంటే దాక్కోవడం వేరే, దాయడం వేరే. అవునా కదా ఫ్రెండ్స్? ఇది దాక్కో, పిల్లలు చేస్తారు దాక్కోవడం అదనమాట. దాచడం వేరే, దాక్కోవడం మనం దాక్కోవడం వేరే అనమాట. అవునా కదా ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడ దాక్కో. ఈ వాక్యాన్ని హిందీలో తూ యహా చుప్. ఏమంటారు ఫ్రెండ్స్? తూ యహా చుప్ అని అంటారు, లేదా తుమ్ యహా ఛుపో అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ యహా ఛుపో, నువ్వు ఇక్కడ దాక్కో. తు యహ చుప్ లేదా తుమ్ యహ ఛుపో అని అంటారు. నువ్వు, తుమ్ ఇక్కడ, యహ దాక్కో, ఛుపో లేదా చుప్ అని అంటారు. దాక్కోవడాన్ని హిందీలో చుప్పున అని అంటారు. మనం దాక్కో అని అన్నాం. దాక్కో అని వచ్చినప్పుడు చుప్ అంటారు లేదా చుప్పో అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నువ్వు ఇక్కడ దాక్కో, తు యహ చుప్ లేదా తుమ్ యహ చుపో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఇక్కడ దాక్కోండి అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? మీరు ఇక్కడ దాక్కోండి అని అంటారు.
ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ యహా చుపియే ఏమంటాం ఫ్రెండ్స్? ఆ యహా చుపియే, మీరు ఇక్కడ దాక్కోండి. ఆ యహా చుపియే, మీరు ఆ ఇక్కడ యహ దాక్కోండి, చుపియే మీరు ఇక్కడ దాక్కోండి, ఆ యహ చుపియే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మీరు ఇక్కడికి పిలవండి. ఏంటి ఫ్రెండ్స్? మీరు ఇక్కడికి పిలవండి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి పిలవండి. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్న సమాధానం కనుక తెలుసుంటే మీరు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను వెంటనే సమాధానం పెట్టలేకపోయినా మినిమం మీకు మీరు చెప్పిన ఆ కంటెంట్ మీద నేను కనీసం ఒక వీడియో అన్నా చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరోసారి కొత్త వీడియో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.